ఇవాళ నుంచి చిన్ని సీరియల్లో ఇంకా కొత్త క్యారెక్టర్స్ అనమాట. ఇప్పుడు కావ్య కనిపించదు, బాలరాజు కనిపించడు. అంటే మిగిలిన వాళ్ళందరూ, కావ్య అయితే అసలు కనిపించదు, బాలరాజు జైల్లో ఉంటాడు, ఎప్పుడో కనిపిస్తాడు. చిన్ని అయితే ఇవాళ ఒక పెద్ద అయిన తర్వాత ఇంకా కబడ్డీ ఆడటం అది చూపిస్తారనమాట. కబడ్డీలో పశ్చిమ గోదావరి జిల్లా, తూర్పుగోదావరి జిల్లాలో తనే ఫస్ట్ అని చెప్పి, అసలు నేను చీల్ రాకేష్ని చీల్ చేస్తా అని చెప్పి ఆ కబడ్డీ ఆడటం అదంతా చూపిస్తారనమాట ఇవాళ. యాక్చువల్గా ఆ కబడ్డీ ఆటలో పక్కన ఎంకరేజ్ చేయడానికి వాళ్ళ తమ్ముడు, అంటే ఇప్పుడు ఎవరైతే పెంచారో వాళ్ళకి అబ్బాయి పుడతాడు అనమాట తర్వాత ఆ అబ్బాయి. అట్లా ఆ అక్క కానీ కానీ నువ్వే గెలవాలి, నువ్వే గెలవాలని చెప్పి అట్లా ఎంకరేజ్ చేస్తుంటారు. ఎంకరేజ్ చేస్తుంటే ఇంకా గెలుస్తుంది చిన్ని. చిన్ని గెలిచిన తర్వాత గెలిచింది మా అక్క గెలిచిందని చెప్పి హ్యాపీగా ఫీల్ అవుతాడు వాళ్ళ తమ్ముడు. వాళ్ళ తమ్ముడు హ్యాపీగా ఫీల్ అయితే పక్కన ఆపోజిట్ వాళ్ళు ఉంటారుగా, వాళ్ళకేమో మండిపోతూ ఉంటుంది. అంటే ఎవరికైనా అంతే కదా. సో ఇంకొక వైపు వచ్చేసి మహి స్టార్ట్ అవుతాడు అనమాట. మహి వచ్చేసి యుఎస్లో ఉంటాడు. యుఎస్లో నుంచి ఇండియా వస్తాడు. ఇక్కడ నిజంగానే ఆపోజిట్ వాళ్ళు అంటారనమాట చిన్నీని, అంటే తను చిన్ని కాదు ఇప్పుడు మహి అనమాట. మహి నిజంగానే చీలు రాకసి అంటే ఎంత చీలు రాకసి అయినా తనది కూడా మా పొగరు అంత దించాడు, ఎక్కడో చోట పుట్టే ఉంటాడని చెప్పి అంటారు. అన్నప్పుడే అప్పుడు మనకి మహిని చూపిస్తారనమాట. మహి వచ్చేసి యుఎస్ నుంచి ఇండియా వస్తాడు. ఇండియా వచ్చేది కూడా ఇంకా వచ్చిన తర్వాత అక్కడ ఫ్లాగ్ అవన్నీ చూసి ఇంకా చిన్ని గుర్తుకొస్తుంది అనమాట. చిన్నీని గుర్తు తెచ్చుకొని అప్పుడు చిన్ని అన్నమాట, నువ్వే నా బెస్ట్ ఫ్రెండ్వి, నువ్వు నన్ను మర్చిపోయావా, నువ్వే నా బెస్ట్ ఫ్రెండ్వి, నిన్ను నేను ఎప్పటికీ మర్చిపోను అట్లా అంటే అంత గుర్తుకొస్తుంది. కళ్ళు మూసుకొని చిన్నీని గుర్తు తెచ్చుకుంటాడు. చిన్ని గుర్తు తెచ్చుకొని, చిన్ని నీకోసమే నేను మళ్ళీ ఇండియా వచ్చింది, 10 ఇయర్స్, ఈ 10 ఇయర్స్ నువ్వు గుర్తురాని రోజు లేదు, నిన్ను ఎట్లయినా ఎక్కడున్నా నిన్ను కనిపెట్టాలని చెప్పి నేను ఇప్పుడు ఇండియా వచ్చానని చెప్పి ఇంకా కళ్ళు మూసుకొని అట్లా మొత్తం గుర్తు తెచ్చుకుంటాడు జరిగిందంతా. తనకి తను గిఫ్ట్ ఇచ్చింది, చిన్ని తనకి గిఫ్ట్ ఇచ్చింది, లాస్ట్లో ఎప్పుడు కలిసింది, తనకి హెల్త్ బాగుండకుండా ఉన్నప్పుడు చేతికి ఆంజనేయ స్వామిది ఒకటి కడతాడు కదా తాడు, అవన్నీ గుర్తు తెచ్చుకుంటాడు. గుర్తు తెచ్చుకొని ఇంకా స్టార్ట్ అవుతాడు. స్టార్ట్ అయినప్పుడు ఇంకా మొత్తం ఇప్పుడు ఎట్లా అంటే హీరో హీరోయిన్ని చూపిస్తానంటే వీళ్ళిద్దరు కలవటం అదంతా చూపిస్తారనమాట. ఇట్లా స్టార్ట్ అవుతూ మహి ఏమో వెళ్తూ ఉంటాడు. మహి అట్లా వెళ్తూ ఉంటాడు. వెళ్తూ ఇంకా ఆలోచించుకుంటూ చిన్నీని తలుచుకుంటూ అలా ఆలోచించుకుంటూ డ్రైవ్ చేస్తూ వెళ్తూ ఉంటాడు. వెళ్తూ ఉంటే ఒక పక్క రోడ్డు పక్కన ఒక ఆమె దీనంగా అట్లా హెల్త్ బాగుండకుండా పడుకుని ఉంటే ఆమెకి హెల్ప్ చేస్తాడనమాట. హెల్ప్ చేసి ఇంకా ఇంకొక వైపు వచ్చేసి మనకి చిన్నీని చూపిస్తారు. చిన్ని వాళ్ళ అమ్మ నాన్న అనమాట. వాళ్ళ అమ్మ నాన్న అంటే ఇప్పుడు పెంచుతున్న తల్లిదండ్రులు ఉన్నారు కదా, వాళ్ళిద్దరు వాళ్ళ అమ్మని ఆట పట్టించడం, నువ్వు చాలా బాగున్నావు అని చెప్పి ఆట పట్టించడం అట్లా చేస్తుంటే వాళ్ళ తమ్ముడు చెప్తాడు, మొత్తం ఇవాళ కబడ్డీ ఎంత బాగా ఆడిందో తెలుసా, అసలు ఎవ్వరు ఓడించలేరు అక్కని అని చెప్పి అట్లా చెప్తుంటాడు. వాళ్ళ నాన్నకి అట్లా చెప్తుంటే వాళ్ళ నాన్న అంటాడు, దేనిలో అయినా నా కూతురే ఫస్ట్ ఉండాలి అట్లా మాట్లాడుతుంటే, నేను దేనిలో ఫస్ట్ వచ్చినా కూడా అది మా నాన్నకి గెలుపు నా గెలుపు కాదు, మా నాన్న గెలుపు నా గెలుపు ఒకటే, నేను ఏది గెలిచినా కూడా మా నాన్నకే ఆ గెలుపుని అంకితం అని చెప్పి మాట్లాడతాడనమాట.
అని చెప్పి
మాట్లాడుతుంది చిన్ని. మాట్లాడి వాళ్ళ తమ్ముడిని అంటది, అవును ఇంతకుముందు నువ్వు వేస్ట్ అన్నావు, ఇప్పుడు బెస్ట్ ఎందుకు అంటే, ఇంతకుముందు పీచు మిఠాయి అడిగితే నువ్వు కనిపించలేదు, అప్పుడు వేస్ట్, ఇవాళ పుల్లైస్ కనిపించావు అందుకే ఇప్పుడు బెస్ట్ అని చెప్పి అట్లా మాట్లాడుకుంటూ కామెడీ చేసుకుంటుంటారు. కామెడీ చేసుకుంటూ అట్లా మాట్లాడుతూ కామెడీ చేసుకుంటూ వాళ్ళ నాన్న నా కూతురు దేనిలోన్నా ఫస్టే ఉండాలి, ప్రతి దానిలో నా కూతురు గెలుపవ్వాలి అంటే నా గెలుపు ఏదైనా మా నాన్న గెలిపే అని చెప్పి వాళ్ళ నాన్న పట్టుకుంటుంది. పట్టుకునేటప్పటికి మొత్తం ఫుల్ హీట్గా ఉంటుంది అనమాట బాడీ. ఏంటి నాన్న ఏమైందంటే మార్నింగ్ నుంచి కొంచెం నలతగా ఉంది, హెల్త్ బాగాలేదని చెప్పి చెప్తే, అవునా అయితే నేను కూరగాయలు అమ్మడానికి వెళ్తానంటే, నువ్వు కూరగాయలు అమ్మేదంటే నువ్వు బీటెక్ చదువుకున్నా, నువ్వు రేపు ఎంటెక్కి వెళ్ళాలంటే ఎంటెక్ అయితే బీటెక్ అయితే మన ఇంట్లో చేసుకునే పని మన పని మనం చేసుకోవడంలో తప్పలేదు, నేను వెళ్ళి కూరగాయలు అమ్ముతానని చెప్పి తీసుకుపోతుంది. తీసుకెళ్ళి ఇంకా కూరగాయలు అమ్ముతుంటే ఒక ఆమె అడుగుతుంది, అదేంటి నువ్వు వచ్చావు బీటెక్ చదువుకున్న అమ్మాయి, నువ్వు చదువుకున్న అమ్మాయి నువ్వు అమ్ముతున్నావు ఏంటి కూరగాయలు అంటే, ఏ చదువుకుంటే కూరగాయలు అమ్మకూడదా, ఎవరు చెప్పారు అమ్మకూడదని, అయినా మా నాన్నకి హెల్త్ బాగాలేదు అందుకని నేను వచ్చానని చెప్పి అంటే, నీకు మీ నాన్న అంటే ఎంత ఇష్టం అంటే మా నాన్న అంటే ఇష్టం కదా నాకు ప్రాణం అని చెప్పి ఇంకా కూరగాయలు అమ్ముతూ ఉంటుంది. కూరగాయలు అమ్ముతూ ఇంకా అందరూ ఇట్లా అమ్ముతూ మాట్లాడుతూ అట్లా ఉంటారు. ఒక ఆమె అయితే అడుగుతుంది, నా కొడుకు కూడా డిగ్రీ చేశాడు, ఏం పెళ్లి చేసుకుంటావేంటి అని అడిగితే, డిగ్రీ చేస్తే నేను బీటెక్ చేశా కదా మరి చేసుకుంటే బాగుండదేమో అంటే, మరి ఎంటెక్ చేసిన వాడిని చేసుకుంటావంటే ఏ టెక్ లేనివాడిని చేసుకుంటానంటది. అప్పుడే మన మహిని చూపిస్తారు మళ్ళీ. అంటే ఇప్పుడు ఇక్కడ హనుమాన్ని చూపిస్తున్నారు, ఎందుకంటే హనుమాన్ వీళ్ళిద్దరిని కలుపుతున్నట్టు అట్లా చూపిస్తారనమాట. ఎందుకంటే యాక్చువల్గా దానికి ఒకసారి హెల్త్ బాగున్నప్పుడు హనుమాన్ది స్టాచ్యూ విగ్రహాన్ని తీసుకెళ్ళి పెట్టి చేతికి అవన్నీ కట్టడం అవన్నీ కూడా చూపిస్తారు కదా. సో అంటే హనుమాన్ దయ వల్ల వీళ్ళిద్దరు కలుస్తున్నారు అన్నట్టు చూపిస్తారనమాట. యాక్చువల్గా ఇట్లా ఆలోచించుకుంటూ మహి వెళ్తుంటాడు. వెళ్తుంటే ఎదురుగా వెహికల్ వచ్చేది అబ్జర్వ్ చేయడు, ప్లస్ పిల్లల్ని తప్పించబోయి గుద్దేస్తాడనమాట. ఎవరికి, మన చిన్నికి. చిన్ని అని తెలియదు, తన పేరు వచ్చేసి ఇప్పుడు మధుమిత కదా. సో మధు వచ్చేసి ఇలా కార్ను కారుతో తన వెహికల్ని గుద్దేసేటప్పటికి కూరగాయలు మొత్తం కింద పడిపోతాయి అనమాట. అయ్యో అయ్యో అని చెప్పి వచ్చి లేపుదామని చెప్పి చెయ్యి పోతూ చేతి పట్టుకునే ఆమె లేపకుండా పక్కన పడిపోయిన వెహికల్ లేపుతాడు. అదేంటి నన్ను లేపకుండా దాన్ని లేపుతున్నావు, ఏ తమాషాగా ఉందా ఏంటి అంటే, నువ్వైతే లేవగలవు కానీ నీ బండి లేవలేదు అందుకని లేపానంటే ఇంకా వాళ్ళిద్దరి మధ్య వైరస్ స్టార్ట్ అన్నట్టు ఉంటుంది అనమాట. అంటే ముందు లేపు నన్ను అంటే ముందు అట్లా మాట్లాడుకుంటూ అట్లా ఉంటే, సరే నువ్వు ముందు పక్క తప్పుకో నేను వెళ్ళిపోవాలంటే ఎక్కడికి నువ్వు వెళ్ళేది, నాకు కూరగాయలు మొత్తం కింద పడేసావు, ముందు ఆ కూరగాయలు లేపు, అసలు నువ్వు ఇట్లా పడేయటం వల్ల నా బండి స్టార్ట్ అవుతా, ఈ కూరగాయలను తీసి నీ కారు మీద పెట్టు, నేను కూరగాయలు అమ్ముకోవాలి అంటది. అంటే ఏంటి నీ కూరగాయలను తీసి నా కారు మీద పెడితే నువ్వు కూరగాయలు అమ్ముకుంటావా, అయినా నీ కూరగాయలు సర్దాలా, నేను ఎవరు అనుకుంటున్నావు మ్యాడీ అని చెప్పి, అంటే మహి పేరు అట్లా మార్చుకుంటాడు అనమాట.
యూఎస్లో ఉండొచ్చాడుగా. అంటే ఏంటి కూరగాయలు పెట్టమంటే పెట్టమంటే పెట్టను, ఏం చేసుకుంటావో చేసుకొని, అయినా నీకు డబ్బులు ఇస్తాను అసలు వెళ్ళిపో అని చెప్పి తీసేటప్పటికి చూస్తే మనీ ఉండవన్నమాట. అంటే వచ్చేటప్పుడు ఒక ఆమెకి ఇస్తాడు కదా, సో మనీ ఉండకపోతే ఈ కార్డు తీసుకో, కార్డు తీసుకొని నీకు ఎంతగానో అంత డ్రా చేసుకుంటే అంటే ఏంటి కార్డు తీసుకోవాలి, కార్డు తీసుకొని ఏం చేసుకున్నాను నాలుగు గీసుకుని అంటది. అంటే అట్లా మాట్లాడుకుంటూ అట్లా బాగా పెద్ద గొడవ జరుగుతున్నట్టు ఉంటుంది అనమాట. ఉంటే ఎంతకీ నేను తీయను, ఆ కూరగాయలు తీయను అని చెప్పి అంటాడు. అంటే నువ్వు కూరగాయలు తీయకపోతే మాకు ఇవాళ రోజు గడవదు, ఆ కూరగాయలు అమ్ముకుంటే మాకు రోజు గడిచేది అని చెప్పి అట్లా మాట్లాడుతుంది. మాట్లాడుతుంటే బాగా కోపం వస్తుంది. అసలు అవన్నీ తీయి ముందు అంటే కోపం వస్తుంటే ముందుకు వచ్చినట్టు వచ్చి వెనక 3 అడుగులు వేస్తాడు. అదేంటి ముందుకు వచ్చి 3 అడుగులు వేసావంటే అది నీకు అనవసరం అంటే ఆయన 3 అడుగులే లేకపోతే 30 అడుగులు వేసుకో, నాకెందుకు, నువ్వు ముందు కూరగాయలు పైకి తీయంటే తీయనంటాడు. తీయనంటే నువ్వు ఎట్లా తీయవో నేను చూస్తానని చెప్పి చుట్టుపక్కల వాళ్ళందరినీ పిలుస్తుంది. చుట్టుపక్కల వాళ్ళని పిలుస్తుంటే తనకేం అర్థం కాదు, మహికి ఏం అర్థం కాదు, ఇదేంటి ఏంటో మాట్లాడుతుంది, ఏంటో పిలుస్తుంది అని చెప్పి అనుకుంటాడు కానీ అర్థం కాదు. చుట్టుపక్కల వాళ్ళందరూ.